సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు ఎర్రంపల్లి, నారాయణపురం, బోయినపల్లి, కొత్తూరు నాలుగు పంచాయతీలకు కూడా పోవడం జరిగింది. నిజంగా ఒక్కొక్క గ్రామంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి, అసలు నేను కూడా ఎన్ని సమస్యలు ఉంటాయని కూడా ఎప్పుడు అనుకోలేదు, స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు సమస్యలు చెప్తున్నారు. అంటే గ్రామంలో గత ఐదేళ్లలో కూడా ఏ రోజు కూడా పనిచేయని ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో ఉన్న ఈ రంగయ్య, తలారి రంగయ్య ఎవరైతే ఉన్నారో ఆ రోజు నిద్రపోతున్నాడు ఒక ఎంపీగా ఉండి. ఆ రోజు ప్రజలకు ఆ రోజు అవసరాలు కూడా ఉన్నాయి, ఈ రోజు అవసరాలు ఉన్నాయి. ఆ రోజు అవసరాలు గుర్తురాని రంగయ్య ఈ రోజు నోరు ఏదేదో మాట్లాడుతున్నాడు. అంటే వేరే భాషలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నన్ను వ్యక్తిగతంగా ఏదైనా కానీ ఎవరైనా ద్వేషిస్తే మాత్రం వాళ్ళని ఎక్కడ కూడా క్షమించం. అన్ని తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. ఇంకొకసారి నా కంపెనీ గురించి కానీ నా వ్యవస్థ గురించి కానీ మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, అవకాశం లేదు నాకు తెలుసు. ఎందుకంటే నేను ఒక ఆ కంపెనీ అనేది ఒక వ్యవస్థ, ఆ కంపెనీలోంచి కూడా నేను బయటకు వచ్చేసినాను. వచ్చిన తర్వాత కూడా ఆ కంపెనీ మీద నిందలేసే ప్రయత్నం ఎక్కడా చేయొద్దండి. రకరకాల వ్యవస్థలు ఎక్కడో మాన్యం జిల్లాలో కూడా ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్ లో మేము క్రషర్ పర్మిషన్లు తీసుకొని పనిచేసాం. అదే వైఎస్ఆర్ అదే జగన్ రెడ్డి గవర్నమెంట్ లో కూడా అనంతపురం జిల్లాలో తీసుకొని పర్మిషన్లు తీసుకొని పనిచేసాం. ఇదే వైఎస్ఆర్ జిల్లాలో కడప జిల్లాలో తీసుకున్నాం. రకరకాల జిల్లాల్లో కూడా వృత్తిపరంగా ఏవైతే అవసరమో అన్ని చోట్ల కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటుంది. అందులో భాగంగా ఏదైతే చిట్టూరు మండలం యాటకల్లు ఉందో దాంట్లో కూడా ఇప్పుడు బీటీపీకి మనం ఏదైనా పని చేయాలన్నా ఒక నేషనల్ హైవే కళ్యాణదుర్గ ప్రాంతంలో పోతుందో దానికి కూడా మనం రెన్యువల్స్ చేయాలి. ఆ రెన్యువల్స్ కూడా టెండర్ అయిపోయింది. దానికి కంకర్ పర్మిషన్ తీసుకోవడం కంపెనీ హక్కు. అందులో భాగంగా ఎక్కడైనా తీసుకోవచ్చు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, ఈవెన్ జగన్ రెడ్డి ఆ రోజు అబ్జెక్షన్ చెప్పాలనుకున్నా ఆ రోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ నుంచి తీవ్రమైన వార్నింగ్ వచ్చింది గవర్నమెంట్ కి, మీరు ఏదైనా అభ్యంతరం చెప్తే మీకు చూస్తామని. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి ఆ గుడి ఉంది ఈ గుడి ఉందని చెప్పొద్దండి. ఆ గుడి ఉన్న కొండ వేరు, ఆ గుడి ఉన్న కొండలో కూడా కొట్టిన నాయకులు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు. మాకి దైవం భక్తి అన్ని కూడా ఉన్నాయి. ఏదైతే ఉన్నాయో ఈ భక్తతకు సంబంధించి చేసుకున్నాం తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని ఏది కూడా చేయం. ఇంకొకసారి జాగ్రత్త రంగయ్య, నీకు వార్నింగ్ ఇస్తున్నా. ఇలాంటి తప్పుడు ఆలోచనలు ఎంగెంగా మాట్లాడడం నువ్వు నేర్చుకుంటే మేము ఆ భాష మాకు తెలీదు, మాకు ఇంకొక భాష తెలుసు, ఆ భాషలో మీ దగ్గరకు వస్తాం. ఇంకొక విషయం చెప్పాలి, ప్రతిసారి ఏదో లిక్కర్ గురించి చెప్తున్నారు. ఆ లిక్కర్ వ్యవస్థ మీరు ఒక్కసారి పక్కన మీరందరూ విలేకరులు ఉన్నారు, పక్కన రాయదుర్గం ఉంది, ఇటు అనంతపురం ఉంది, రూరల్ ఉంది. ఏ రకంగా ఏ విధంగా వాళ్ళకి ఆదాయాలు వస్తున్నాయా నష్టం వస్తున్నాయా ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ మీరు ఏదైతే దొంగ సారాయి ముందు అమ్మినారో మీ గవర్నమెంట్ ఎక్కడ ఏర్లై పారిందో, కర్ణాటక మద్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, రకరకాల మద్యం పారించి ప్రజల ఆరోగ్యాలను అన్నిటి కూడా మీరు రకరకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు. మేము అలాంటి పరిస్థితి చేయలేదు. ఈ ఎవరైతే ఉన్నారో దొంగ మద్యం ఏదైతే ఉందో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే మద్యం కావచ్చు, సరాయి కావచ్చు, అన్నిటినీ పూర్తిగా అరికట్టి నాణ్యమైన ఏదైతే మన గవర్నమెంట్ ఇస్తుందో అలాంటి నాణ్యమైన మద్దతే ప్రజలకు ఇస్తున్నాం. అది కూడా వాళ్ళు ఏదైతే షాపులు వేసుకున్నారో వాళ్ళు ఎంఆర్పి ప్రైస్ మీద వేసుకున్నారు. అంటే నీకు ఏది కూడా వ్యవస్థలు బాగుండకూడదు. నువ్వు వ్యవస్థలు నాశనం చేయడానికి, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి నువ్వు చూస్తున్నావు. కానీ నేను ఒకటే గమనించా, నువ్వు నాలుగైదు రోజుల నుంచి ఒక విమర్శ, ఒక లైన్ తీసుకొని మాట్లాడుతున్నావు. కానీ ప్రజల దగ్గరకు పోయే కొద్దీ ఇంకా ఉత్సాహంగా ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పి మాకు ఈ గ్రామానికి ఇది కావాలి, అది కావాలి, ఈ రకంగా చేయాలంటే ఒక రకంగా నీలాంటి వ్యక్తులు మేము ఎక్కడ కూడా ఆలోచనలే కూడా తీసుకోకూడదు. ఎందుకంటే మేము చేయాల్సింది ప్రజలకు కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజల కోసం ఏమైనా చేయగలుగుతాం, ప్రజలను కాపాడుకుంటాం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం. అదే మా చంద్రబాబు నాయుడు మాకు నేర్పించిన విద్య. ఇష్టానుసారం మాట్లాడటము మీ నాయకుడు మొన్ననే చూసాం, చిత్తూరు జిల్లాకు పోయి ఒక రైతుకు సంబంధించిన మామిడి ట్రాక్టర్లను తీసుకెళ్లి దౌర్జన్యంగా తీసుకెళ్లి అవి పోసి తొక్కిచ్చి ఏం అది ఆనందం? అసలు ఆ మనిషా లేకపోతే చాడిస్ట్ అనుకోవాలా ఏమనుకోవాలా? ఫస్ట్ మీ నాయకుడికి బుద్ధి లేదు, మీకు అంతకన్నా బుద్ధి లేదనే విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఇలాంటి వ్యవస్థ మీరు అనుకుంటున్నారేమో, నాలుగేళ్ల తర్వాత మీ ప్రభుత్వం, మీరు ఇంకా పదహైదేళ్లు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు కూడా రాలేరు. ఇప్పుడే గ్రామాల్లోకి వెళ్తే మీ వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్క సర్పంచ్ కూడా మా పరిపాలన పైన ఆకర్షితులై మా పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. జాగ్రత్త రంగయ్య, నీకు ఏదో ఈ రోజు రకరకాల ఎవరో ఈ మధ్యలో టికెట్ ఆ పార్టీ ఈ పార్టీ అని తిరుగుతూ ఏదో కళ్ళబోల మాటలు చెప్పి ఏదో ఒక వ్యవస్థ ద్వారా విమర్శలు చేయాలని చూస్తే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాం. ఎందుకంటే నేను ఆ రోజు ఒక రోజు చెప్పాను, వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా మాట్లాడినది దానికి కట్టుబడి ఈ రోజు కూడా ఉన్నా. నువ్వు ఏదైనా వ్యక్తిగతంగా ఎవరు మాట్లాడినా కూడా మీ ఇంటికి వచ్చి మీ కుర్చీలో కూర్చొని మాట్లాడే దమ్ము ధైర్యం మాకుంది. జాగ్రత్త, మీ ఇద్దరు కూడా అందరికి కూడా తెలియజేస్తున్నాను.